హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో మెంతికూర రైస్ను వండుకుందాము. ఇక మనకు అన్నం కూర వండే టైం ఎక్కువ లేనప్పుడు అప్పటికప్పుడు మంచి రుచికరంగా మస్తు అల్కగా తొందరగా ఈ మెంతికూర రైస్ను మీరు కూడా ఒకసారి వండుకొని చూడుర్రి. ఇక ఈ మెంతికూర రైసు ఆరోగ్యానికి కూడా మస్తు మంచిది. ఇక షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిది. ఇక methi rice అనగానే అయ్యో చేదు ఉంటుంది అనుకునేరు, మన చేదు లేకుండానే ఈ మెంతి రైస్ను వండుకుందాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ మెంతికూర రైస్ వండడానికి నేను ఇక్కడ ఒక 100 గ్రాముల మెంతి ఆకును తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నా. అట్లనే ఒక కప్పు బియ్యాన్ని పుల్లలు పుల్లలుగా అన్నం వండుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక మీకు methi rice ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ బియ్యం తీసుకోర్రి, మెంతి ఆకు కూడా ఎక్కువ తీసుకోర్రి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక స్టవ్ మంట తక్కువ పెట్టుకొని 2 చెంచాల పల్లీలు, ఒక పచ్చి ఆలుగడ్డను ముక్కలుగా కట్ చేసుకొని ఈ కడాయిలో వేసుకొని తక్కువ మంట మీదనే వీటి రంగు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేయింపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయను ముక్కలు కట్ చేసుకొని ఈ కడాయిలో వేసుకొని ఒక 5-10 సెకండ్ల పాటు తక్కువ మంట మీదనే వేంపుకోవాలి. ఇక అవి వేగినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఒక 10 సెకండ్ల పాటు తక్కువ మంట మీదనే వేంపుకోవాలి. ఇక ఇవి కూడా వేగినాక ఇప్పుడు దీంట్లో పావు చెంచా అల్లం పేస్టు, కొన్ని కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, చిటికెడంత పసుపు వేసుకొని వీటి రంగు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా మళ్ళీ ఒక 5-10 సెకండ్ల పాటు తక్కువ మంట మీదనే దూరగా వేంపుకోవాలి. ఇక ఇవన్నీ దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న మెంతి ఆకును వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకొని ఈ మెంతి ఆకును నూనెలా మంచి దగ్గరికి వచ్చేదాకా వేంపుకోవాలి. మనము నూనెలో మెంతి ఆకును ఎంత మంచిగా వేంపుకుంటే మనకు చేదంతా తక్కువ అవుతుంది. ఇక మెంతి ఆకు కూడా మంచిగా వేగింది కదా, వేగినాక ఇప్పుడు దీంట్లో మనం కుల్లా కుల్లగా వండుకున్న అన్నం కూడా ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు కారము, రుచికి సరిపడినంత ఉప్పు, సగం చెంచా ధనియాల పొడి, సగం చెంచాడు గరం మసాలా, మనం వేపుకున్న పల్లీలు, ఆలుగడ్డ ముక్కలు, అట్లనే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ మంట కొంచెం ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఒక 2 నిమిషాల పాటు ఇది వేడి చేసుకోవాలి. ఇక 2 నిమిషాలు అయినాక స్టవ్ బంద్ చేసుకొని ఈ రైస్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన మెంతి ఆకు రైసు తయారైపోయింది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.